Duvvada అంటేనే వివాదం, వివాదం అంటేనే దువ్వాడ అన్నట్టుగా మారిపోయింది. ఆయన చుట్టూ ఏదో ఒక వివాదం రెండేళ్లుగా నిత్యం ముసురుకుంటూనే ఉంది. చివరికి అది ఆయన సస్పెన్షన్ వరకు వెళ్ళింది. మొదట్లో భార్యతో సమస్య, ఆ తర్వాత దివ్వెల మాధురి వ్యవహారం, ఆ తర్వాత తిరుమల పర్యటనలో మాధురితో వీడియో, పవన్ కళ్యాణ్పై కమెంట్లు, ఆ తర్వాత డాక్టరేట్ వ్యవహారం, ఆ తర్వాత కరెంటు బిల్లు కట్టలేదని ఆయన ఇంటికి పవర్ కట్ చేయడం, దీనిపై ఆయన మాటలు వైరల్ కావడం, ఇవన్నీ కలిసి పార్టీకి అనవసర తలనొప్పిగా మారాయి. గతంలోనే ఆయన కుటుంబ సమస్యల్లో ఉన్నప్పుడు టెక్కలి ఇన్ఛార్జ్ పదవి నుండి తప్పించారు. ఇప్పుడు ఏకంగా పార్టీ నుండే సస్పెండ్ చేశారు. అయితే దీనికి దువ్వాడ ఒక వీడియో విడుదల చేయడం ఆసక్తికరంగా మారింది. తాను స్పందించాల్సిన అవసరం ఉందని భావిస్తూ వీడియో విడుదల చేస్తున్నట్లు తెలిపారు. తనకు అవకాశాన్ని ఇచ్చిన జగన్కు ధన్యవాదాలు తెలిపిన ఆయన వైసీపీ కోసం తాను చాలా కష్టపడ్డానని, పార్టీ గొంతై మాట్లాడానన్నారు. పాతికేళ్లుగా ప్రజా జీవితంలో ఉన్న తాను ప్రజాసేవనే పరమవాదిగా భావించానని, తాను ఏ రోజు పార్టీకి ద్రోహం చేయలేదని, లంచాలు తీసుకోలేదన్నారు. సస్పెన్షన్ అనేది తాత్కాలిక విరమణే అన్నారు. తనను నమ్ముకున్న ప్రజలు, గ్రామాల కోసం రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తానన్నారు.